Welcome to Syera Media. మనం ఇప్పుడు పెద్ద శంకరంపేటలో ఉన్నాము. పెద్ద శంకరంపేట కాంగ్రెస్ యూత్ నాయకుడు జైపాల్ గారు ఉన్నారు. అసలు అభివృద్ధి అంటే ఏంటి, ఇక్కడ అభివృద్ధి ఎట్లా ఉందో ఒక్కసారి వారి మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్ చెప్పండి సార్, ఇక్కడ అభివృద్ధి ఎట్లా ఉంది సార్?
అభివృద్ధి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి నుంచి బాగుంది మేడం. అన్ని పథకాలు ఉచితంగా ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కరెంటు ఫ్రీ ఇస్తున్నది, బస్ లేడీస్కి బస్ ఫ్రీ ఉన్నది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలను నాలుగిటిని ఇప్పటివరకు అమలు చేసింది. నెక్స్ట్ రైతు రుణమాఫీ కూడా ఈ ఎలక్షన్ అయినా వెంటనే ఆగస్టు 25 లోపల 15 లోపల రేవంత్ రెడ్డి గారు క్లియర్ చేస్తా అని చెప్పేసి అన్నారమ్మ. ప్రస్తుతానికి ప్రజలు సంతోషంగా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
అంటే వేరే పార్టీ వాళ్ళు చాలా మంది చెప్తున్నారు కదా సార్, మేమే అభివృద్ధి చేసాము అని చెప్తున్నారు, దానికి మీరేం చెప్తారు సార్?
ఇప్పటి వరకు అభివృద్ధి ఏమీ లేదమ్మా, అన్నీ అప్పులే ఉన్నాయి టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పటి వరకు మన కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులే జనాలపైన భారంగా పడింది. కాబట్టి ఇప్పటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి అనేది ఏమీ లేదు. మా నారాయణఖేడ్లో మాత్రం ఎలాంటి అభివృద్ధి కూడా కాలేదమ్మా ఇప్పటివరకు.
అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా మంది చెప్పారు సార్, మేము ఇక్కడ నారాయణఖేడ్లో చాలా అభివృద్ధి చేశామనే చెప్పారు సార్, దానికి మీరు మీ స్పందన ఏంటి సార్?
ఇక్కడ నారాయణఖేడ్ అభివృద్ధి ఉంటే ఇట్లా చేసింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేసిందమ్మా. అప్పట్లో ఉన్న ఎమ్మెల్యే కిష్టారెడ్డి గారు, ఎంపీగా ఉన్న సురేష్ షెట్కర్ గారు అప్పట్లో 2014లో పార్లమెంట్లో కూడా కొట్లాడింది తెలంగాణ గురించి మన సురేష్ కుమార్ షెట్కర్ గారు అమ్మ. పెప్పర్ స్ప్రే వాడి అయినా కానీ భయపడకుండా కాంగ్రెస్ గురించి పోరాడిన వ్యక్తుల్లో సురేష్ షెట్కర్ గారు కూడా ఉన్నారు. అందులో
అంటే ఇప్పుడు పెద్ద శంకరంపేటలో కూడా చాలా మంది అభివృద్ధి చేశామని చెప్తున్నారు సార్, ఎట్లాంటి అభివృద్ధి చేశారు సార్ అసలు?
శంకరంపేటలో ఎలాంటి అభివృద్ధి కూడా ఇప్పటివరకు జరగలేదమ్మా.
అంటే ఎట్లాంటి అభివృద్ధి జరిగితే బాగుంటుందని అనుకుంటున్నారు సార్ మీరు?
ఇక్కడ భూ కబ్జాలు ఎక్కువైనాయి. అభివృద్ధి అంటే ఇప్పుడు యూత్కి ఇప్పుడు జాబ్స్ లేవు, జాబ్స్ కావాలా. మళ్ళీ అలాగే రైతులకు ఇది సబ్సిడీలు లేవు. తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, రైతులకు ఎలాంటి సబ్సిడీ కూడా అందలేదు.
ఓకే.
కాబట్టి ఈ రైతులకు సబ్సిడీ విధంగా అదనంగా సబ్సిడీ ప్లాన్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ రైతులకు సబ్సిడీ అందేలా చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారమ్మా.
ఓకే, ఇప్పుడు మీరు ఫైనల్గా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
రైతులు నేను ప్రజలకు ఏమో చెప్పాలనుకుంటుంటే, ఇప్పటి వరకు ఉన్న బీబీ పాటిల్ గారు 10 సంవత్సరాలుగా ఉన్నారు తెలంగాణ ప్రభుత్వంలో. ఇప్పటి వరకు మా నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇప్పటి వరకు అడుగుపెట్టింది లేదమ్మా. ఆయన చేసిన అభివృద్ధి అనేది ఏం లేదు. ఎక్కడ ప్రభుత్వం గెలిచే స్థితిలో ఉంటే అక్కడ జంప్ అయ్యే స్థితిలో ఉంటాడు అతను. ఆయన బిజినెస్ మ్యాన్, అందుబాటులో ఉండడు, ఎప్పుడు ఎవరికి కూడా కనబడడు. అలాంటి వ్యక్తిని ఇక్కడ ప్రజలు కోరుకోవడం లేదమ్మా. కాబట్టి సురేష్ షెట్కర్ గారిని ఎన్నుకోవాలని ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు.
ఓకే, సురేష్ షెట్కర్ గారు విన్ అయితే బాగుంటుందని మీ అభిప్రాయం?
అవునమ్మా, 100% సురేష్ షెట్కర్ గారే గెలుస్తారు.
ఇక్కడ మంచి అభివృద్ధి కూడా మంచిగా అవుతుందని అంటున్నారు.
అవును, ఇప్పటి వరకు సురేష్ షెట్కర్ గారు ఇంతకుముందు చేసిర్రు కాబట్టి అతను జనాల్లో ఉంటాడు, అందరి బాధలు తెలుసుకుంటాడు, ఇక్కడనే లోకల్గా ఉండిపోతాడు. కాబట్టి అతన్నే ఎంపీ అభ్యర్థిగా మేము గెలిపించుకోవాలనుకుంటున్నామమ్మా.
Okay sir, thank you sir.
Thank you.